తిరుమలలో మనం వెంకటేశ్వర స్వామికి జుట్టు ఇస్తాం కదా, దాని వెనకాల కథ ఏంటో, ఎందుకు ఇస్తామో మీకు తెలుసా? మొట్టమొదట వెంకటేశ్వర స్వామి ఒక చీమల పుట్టలో ఉండేటప్పుడు బ్రహ్మదేవుడు ఆవు రూపంలో మారి రోజు చీమల పుట్ట దగ్గరకు వచ్చి పాలిచ్చేవాడు. అది గమనించిన ఆవుల కాపరి ఆవు మీదకి గొడ్డల్ని విసురుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆవుకి అడ్డుగా నిలబడతాడు. ఆ గొడ్డలి వెంకటేశ్వర స్వామికి తాకి రక్తం కారుతుంది. కొన్నాళ్ళకి దెబ్బ తగ్గిపోతుంది కానీ వెంట్రుకలు రావు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి కొండ మీద పడుకొని ఉన్నప్పుడు ఆకాశ మార్గంలో వెళ్తున్న నీలాదేవి అనే గంధర్వ కన్య వెంకటేశ్వర స్వామిని చూసి కిందకొస్తుంది. తలకు తగిలిన దెబ్బను చూసి బాధపడి తన తల నుంచి కొన్ని వెంట్రుకలు తెంపి వెంకటేశ్వర స్వామికి ఇస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలా చెప్తాడు, నా అందం కోసం నీ అందం పాడు చేసుకున్నావు కదా, కలియుగంలో కొండ మీదకి వచ్చిన భక్తులు తమ జుట్టు ఇచ్చే సాంప్రదాయం మొదలవుతుంది. ఆ జుట్టు యొక్క శక్తి మొత్తం నీకు దక్కుతుంది అని చెప్తాడు. ఇలా తిరుమలలో వెంకటేశ్వర స్వామికి జుట్టు ఇచ్చే సాంప్రదాయం మొదలైంది. వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. Like and subscribe. Thank you.